హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉంటాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూజ్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది, మంచి రిజల్ట్ ఉంది అన్నప్పుడే మీతో షేర్ చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగానైతే యూజ్ అవుతాయి. ఫస్ట్ టిప్, ప్రతి ఒక్కరింట్లో కూడా కామన్గా ఈ రోజుల్లో వాషింగ్ మిషన్ అయితే వాడుతూ ఉంటారు. వాషింగ్ మిషన్లో చాలామంది లిక్విడే యూజ్ చేస్తూ ఉంటారు. If in case ఎప్పుడైనా మనకి లిక్విడ్ అయిపోయింది, ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కావాలి అనుకున్నప్పుడు, బయటికి వెళ్ళేంత టైం లేదు అనుకున్నప్పుడు సింపుల్గా ఇంట్లోనే సోప్తో ఇలా లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి నచ్చిన క్వాంటిటీ ఎంత కావాలో అంతనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఓన్లీ వన్ డేకి సరిపడా క్వాంటిటీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా రిన్ సోప్ కానీ ఏదైనా బట్టల సోప్ని యూస్ చేసుకొని ఇలా కొంచెం కొంచెం మెత్తగా తురుముకోవాలి. తర్వాత దీన్ని అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో మంచి స్మెల్ కోసం కంఫర్ట్ అనేది వేసుకోవాలి. అలాగే బట్టల్లో బ్యాక్టీరియా, ఫంగస్ అవి పోవడానికి కొంచెం వెనిగర్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అలానే పక్కన పెట్టేసేయాలి. 5 మినిట్స్లో ఈ వాటర్లో అంతా కూడా ఈ సోప్ అనేది కరిగిపోతుంది. తర్వాత దీన్ని వాడుకోవాలి అంటే వెంటనే వాడుకోవచ్చు, లేదు అంటే మన బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం డైలీ వాషింగ్ మిషన్ లిక్విడ్ లాగానైతే వాడుకోవచ్చు. కావాలి అంటే 1 మంత్కి ఒకేసారి సరిపడా ప్రిపేర్ చేసుకొని కూడా వాడుకోవచ్చు. మురికి అనేది చాలా మంచిగా పోతుంది, బట్టలు కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తాయి. నెక్స్ట్ టిప్, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కామన్గా డోర్ మ్యాట్స్ అయితే వాడుతూ ఉంటాము. మెయిన్గా వాష్రూమ్స్ దగ్గర అయితే వేస్తూ ఉంటాం కదా. ఇంట్లో చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉన్నారు అనుకోండి, వాళ్ళు తడి కాళ్ళతో ఒక్కొక్కసారి ఇలా మ్యాట్ పైన కాలు పెట్టగానే జారి పడిపోతూ ఉంటారు. సో అలా జారి పడిపోకుండా డోర్ మ్యాట్ కదలకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా 2 in 1 ప్లాస్టర్ని తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ స్టిక్ చేసేసి మనం వాష్రూమ్ దగ్గర కానీ డోర్ దగ్గర కానీ వేసాము అనుకోండి, కదలకుండా స్టిఫ్గానైతే ఉంటుంది. ఈవెన్ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎప్పుడైనా గట్టిగా అడుగుపెట్టినా if me in case జారి పడిపోకుండానైతే కేర్ఫుల్గానైతే ఉంటుంది. మెయిన్గా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. వాళ్ళ కాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా, కొంచెం కింద పడిపోయినా సరే వాళ్ళ లెగ్ అనేది విరుగుతుంది, బెనుకుతుంది. సో డోర్ మ్యాట్స్ దగ్గర కనుక ఈ కేర్ తీసుకున్నారనుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు బ్యాక్ సైడ్ ఇలా ప్లాస్టిక్ బటన్స్ అయితే వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మనం పెట్టుకునేటప్పుడైనా సరే, లేదు అంటే పెట్టుకొని చేంజ్ చేసేటప్పుడైనా సరే బటన్స్ అయితే మిస్ అవుతూ ఉంటాయి కదా. అలా మిస్ అయిన వాటిని మనం పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టేయాల్సిన పని లేకుండా ఇలా 2 in 1 plaster తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ కనుక ఇలా ప్రెస్ చేసి పెట్టాము అనుకోండి, మనకి బటన్ లాగానైతే రెడీ అయిపోతుంది. సో మనం బటన్ లేకున్నా పర్లేదు, ఇలా 2 in 1 plaster వేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఈ కమ్మ అనేది ఊడిపోకుండా ఉంటుంది, ఎక్కడ కూడా పడిపోదు. మనకి ప్లాస్టిక్ బటన్సే కావాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనము వేడి వస్తువులు ఏదైనా ఫిల్టర్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా టీ స్ట్రైనర్ని అయితే వాడుతూ ఉంటాము. మెయిన్గా వేడి వస్తువులు ఫిల్టర్ చేసేటప్పుడు ఆవిరి అనేది మన చేయిపైకి వచ్చేసి కొన్నిసార్లు కాలుతుందన్న టెన్షన్ కూడా అవుతుంది కదా.
ఇలా బౌల్ పైన స్ట్రైనర్ పెట్టినప్పుడు కొన్నిసార్లు సరిగ్గా ఉండదు. అలాంటప్పుడు మనం చేత్తో పట్టుకోవాల్సి వస్తుంది. అలా పట్టుకోవాల్సిన పని లేకుండా వీడియోలో చూపించినట్టుగా ఒక స్పూన్ని ఇలా ఎడ్జ్కి పెట్టేసాము అనుకోండి, టీ స్ట్రైనర్ అనేది చాలా మంచిగా నిలుస్తుంది. కింద పడిపోతుందన్న టెన్షన్ అయితే ఉండదు. ఎంత హాట్ వాటర్ అయినా, ఎంత వేడిగా ఉన్న టీ అయినా, పాలైనా సరే, ఏమైనా సరే ఈజీగా ఫిల్టర్ చేసుకోవచ్చు. మన చెయ్యి కాలుతుందన్న భయం ఉండదు, చేతి మీద పడుతుందన్న టెన్షన్ కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా కోమన్ అయితే వాడుతూ ఉంటాము. మనం రెగ్యులర్గా జుట్టు దూకోవడానికి అయితే వాడుతూ ఉంటాం కదా. మనం బయటికి వెళ్ళి వచ్చిన ప్రతిసారి కూడా మనకి జుట్టులో అంత డస్ట్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అది కొన్ని డేస్ తర్వాత డాండ్రఫ్ లాగా ఫామ్ అయిపోతూ ఉంటుంది. మనం ప్రతిసారి కోమ్ క్లీన్ చేయకుండా కనుక వాడాము అనుకోండి, మనకి డాండ్రఫ్ అనేది ఫామ్ అయ్యి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది. మెయిన్గా మనం హెడ్ బాత్ చేసిన ప్రతిసారి కూడా కోమ్ క్లీన్ చేసిన తర్వాతనే వాడుకోవాలి. లేదు అంటే మన కోమ్లో ఉండే డస్ట్ అంతా కూడా తిరిగి మళ్ళీ మన జుట్టులోకి వెళ్ళిపోతుంది. అది డాండ్రఫ్ లాగా ఫామ్ అయిపోయి మన జుట్టు అంతా కూడా రాలిపోతుంది. కోమ్ క్లీన్ చేసుకోవడం చాలా సింపుల్ టిప్. మనం ఇంట్లో టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఎక్స్పైరీ అయిపోయిందైనా యూస్ చేయని టాల్కమ్ పౌడర్ అయినా ఇలా కోంబు పైన వేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత యూజ్ చేయని టూత్ బ్రష్తో ఇలా రబ్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్, మురికి అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. తర్వాత కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ క్లీన్ చేసి కోమ్ కనుక చేసుకున్నాము అనుకోండి, కోమ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మన హెయిర్లో ఉండే ఆల్రెడీ డస్ట్ అంతా కూడా హెడ్ బాత్ చేయడం వల్ల పోతుంది కాబట్టి మళ్ళీ డస్ట్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండవు. మన హెయిర్ కూడా నీట్గా ఉంటుంది, హెయిర్ ఫాల్ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ టిప్, ఏదైనా ఫంక్షన్స్కి కానీ అకేషన్స్కి కానీ వెళ్ళేటప్పుడు కంపల్సరీ డ్రెస్కి తగ్గట్టుగా మ్యాచింగ్ నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంటూ ఉంటాము. నెయిల్ పాలిష్ అనేది పెట్టుకున్న తర్వాత మినిమం ఒక 10 to 15 minutes అయితే వెయిట్ చేయాలి అది ఆరిపోవడానికి. ఈవెన్ ఫ్యాన్ గాలికి పెట్టినా కొన్నిసార్లు అయితే ఆరదు. మనకి వెంటనే ఆరిపోవాలి అంటే ఇలా సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి. ఒక గ్లాస్లో ఆర్ గిన్నెలో వాటర్ తీసుకొని మనం ఏదైతే పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న ఫింగర్స్ అన్నీ అందులో పెట్టేసి ఒక 30 సెకండ్స్ పాటు కనుక వదిలేసాము అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది చాలా మంచిగా ఆరిపోతుంది. మనం ఏదైనా డ్రెస్కి కానీ ఎక్కడైనా తగిలినా సరే నెయిల్ పాలిష్ అయితే పోకుండా ఉంటుంది. అలాగే స్టిఫ్గా మంచిగా ఫిక్స్ అయిపోయి ఉంటుంది. టైం లేదు అనుకున్న వాళ్ళు ఈ టిప్ అయితే ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్, ఇలాంటి మనకి పిన్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా, కొన్ని డేస్ వాడిన తర్వాత అవి కలర్ అనేది షేడ్ అయిపోతూ ఉంటాయి. కలర్ షేడ్ అయిన పిన్స్ అయితే వాడడానికి ఎవరు కూడా ఇష్టపడరు కదా.
ఒకసారి ఇలా ట్రై చేయండి, మనం వాటిని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా పిన్స్ అయితే ఎన్నైతే మన దగ్గర ఉంటాయో అన్ని తీసి పక్కన పెట్టేసి మనం ఇంట్లో గ్రాసరీ అయితే వాడుతూ ఉంటాము. ఇలా బాక్స్లో వేసిన తర్వాత రిమైనింగ్ గ్రాసరీ అనేది మనం డైరెక్ట్గా రబ్బర్ వేసి క్లోజ్ చేసి పెడుతూ ఉంటాము. అలా చేయడం వల్ల కొన్నిసార్లు అందులోకి గాలి తగిలేసి పురుగు అయితే పట్టేస్తుంది. అలా పట్టకుండా ఉండాలి అంటే ఇలా ఎడ్జెస్ని ఫోల్డ్ చేసేసి ఎడ్జెస్కి పిన్స్ కనుక పెట్టాము అనుకోండి, గాలి తగిలే ఛాన్సెస్ అయితే ఉండవు, పురుగు అయితే పట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. పిల్లలు కానీ మనం కానీ చదువుకునేటప్పుడు, డైరీ రాసుకునేటప్పుడు ఫ్యాన్ కింద కూర్చున్నాము అనుకోండి, పేజెస్ అనేది అటు ఇటు మూవ్ అవుతూ ఉంటాయి. అలా మూవ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా ఎడ్జెస్కి కనుక మనం క్లిప్స్ పెట్టాము అనుకోండి, మనకి ఎటు మూవ్ అవ్వకుండా అలానే స్టిఫ్గా ఉంటుంది. ఈ రెండు విధాలుగా మంచిగానైతే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం కిచెన్ సింక్ ఎంత మంచిగా క్లీన్ చేసినా సరే కొన్నిసార్లు అందులో నుండి ఒక రకమైన బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే నైట్ మనం బౌల్స్ అన్ని క్లీన్ చేసిన తర్వాత సింక్లో ఈ విధంగా ట్రై చేయండి. కొంచెం వంట సోడా వేసుకొని ఇలా మొత్తం కూడా
స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే కొంచెం గోరువెచ్చని, మరీ హాట్గా ఉండదు, గోరువెచ్చని వాటర్ అనేది వేసేసి తర్వాత ఒక ప్లేట్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో మళ్ళీ కొంచెం వంట సోడాని వేసుకోవాలి. ఒక న్యూస్ పేపర్ని తీసుకొని అందులో పెట్టేసి ఒక 1 మినిట్ పాటు అలానే వదిలేయాలి. తర్వాత అందులో ఉన్న వాటర్ అన్ని కూడా పిండేసి ఆ సింక్ హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో పెట్టేసి కనుక పడుకున్నాము అనుకోండి, బ్యాడ్ స్మెల్ అంతా కూడా రిమూవ్ చేసేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ న్యూస్ పేపర్ తీసేసి మనం సింక్ను యాజ్ టీజ్గానైతే వాడుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల కిచెన్లో కానీ అలాగే సింక్లో కానీ పురుగులు కానీ బొద్దింకలు కానీ తిరగకుండానైతే ఉంటాయి. కిచెన్ సింక్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఈ ప్రాబ్లం అయితే చాలామంది ఫేస్ చేసే ఉంటారు కదా, ఇలా ట్రై చేయండి. కిచెన్ సింక్ నుండి అయితే అస్సలు బ్యాడ్ స్మెల్ అయితే రాదు. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో కామన్గా అందరూ ఇంట్లోనే నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నారు. మనం నెయ్యి అనేది కంపల్సరీ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తూ ఉంటాము. మనం డీ ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసాము అనుకోండి, కావాలి అనుకున్నప్పుడు మనము హీట్ చేస్తే తప్ప నార్మల్గా స్పూన్తోనైతే తీసుకోలేము. అలాంటప్పుడు మనం మొత్తం బాక్స్ హీట్ చేయాలంటే మినిమం ఒక 5 to 10 minutes time అయితే పడుతుంది. అలా హీట్ చేయాల్సిన పని లేకుండా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ సైజ్ స్పూన్ అయితే తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా స్టవ్ పైన పెట్టేసి స్పూన్ని హీట్ చేసేసుకొని మనము నెయ్యి డబ్బాలో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఆ స్పూన్లోకి మనకు కావాల్సిన క్వాంటిటీ నెయ్యి అయితే వస్తుంది. ప్రతిసారి మనం డబ్బా పెట్టి నెయ్యి మొత్తం వేడి చేయాల్సిన పని అయితే ఉండదు. ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, మనకి ఎంత క్వాంటిటీ నెయ్యి కావాలి అంటే అంత క్వాంటిటీని అయితే తీసుకోవచ్చు. నాకు కొంచెం క్వాంటిటీ కావాలి కాబట్టి చిన్న స్పూన్ అయితే పెట్టుకున్నాను. మీకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలంటే పెద్ద స్పూన్ హీట్ చేసేసుకొని ఇలా కనుక తీసుకోవచ్చు. ఇలా చేసుకున్నాము అనుకోండి, మనకి ఎప్పటికప్పుడు ప్రతిసారి నెయ్యి మొత్తం హీట్ చేయాల్సిన పని లేకుండా ఇలా మనకు కావాల్సిన క్వాంటిటీని అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, చలికాలంలో చాలామంది స్కిన్ అయితే డ్రై అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు మనం బాడీ లోషన్ అప్లై చేసినా సరే డ్రై అయిపోతూ ఉంటుంది కదా. అలా డ్రై అవ్వకుండా ఉండాలి అంటే ఇలా సింపుల్గానైతే మీరు ట్రై చేయండి. నెక్స్ట్ ఏంటి అంటే మనము అందులో ఒక బౌల్ తీసుకొని మనం యూస్ చేసే ఏదైనా లోషన్ అనేది వాడుకోవచ్చు. ఇందులో నేను కొంచెం పాన్స్ అయితే తీసుకున్నాను. అందులోనే కొంచెం కోకోనట్ ఆయిల్, తర్వాత నెక్స్ట్ మనకి రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్ వేసుకోవచ్చు. రోజ్ వాటర్ కనుక అవైలబుల్గా లేదు అనుకుంటే నార్మల్ వాటర్ని, వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని మన కాళ్ళకి చేతులకి మొత్తం కూడా అప్లై చేసుకున్నాం అనుకోండి, డే మొత్తం కూడా స్కిన్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఈవినింగ్ వరకైనా సరే స్కిన్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. మెయిన్గా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకైతే ఈ రెమెడీ చాలా బాగా వర్క్ అవుతుంది. డే మొత్తం స్కిన్ అనేది డ్రై అవ్వకుండా చాలా సాఫ్ట్గా మాయిశ్చర్గానైతే ఉంచుతుంది. కొంతమందికి ఎన్ని మాయిశ్చరైజర్స్ కానీ ఎంత మంచి లోషన్స్ వాడినా సరే డ్రై అయిపోతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళైతే ఒక్కసారి హోమ్ రెమెడీని ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం ఇందులో లోషను, కోకోనట్ ఆయిల్ అన్నీ కూడా యూస్ చేస్తున్నాం కాబట్టి మన స్కిన్ అనేది అంత తొందరగానైతే డ్రై అవ్వదు. ఈవినింగ్ వరకు మాయిశ్చర్గా అలానే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం పెన్స్ అయిపోయిన తర్వాత పెన్ క్యాప్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి పడేయకుండా వాటిని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో క్యాలెండర్ని హ్యాంగ్ చేసుకోవాలి అంటే తప్పకుండా మేకులు అయితే ఉండాలి. ఒకవేళ మనం రెంటెడ్ హౌస్లో ఉన్నాము అనుకోండి, అక్కడ ఇక మేకులు కనుక కొట్టాము అనుకోండి, ఓనర్తో ప్రాబ్లం అవుతూ ఉంటుంది.
మనం మేకు కొట్టే పని లేకుండా మనం ఎక్కడైనా సరే క్యాలెండర్ని ఇలా సింపుల్గా స్టిక్ చేసుకోవచ్చు. ఒక 2 in 1 plaster తీసుకొని కొంచెం క్వాంటిటీ దానికి స్టిక్ చేసేసి మనకి క్యాలెండర్ని ఎక్కడైతే ఫిక్స్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ వాల్కి ఈ పెన్ క్యాప్ ఫిక్స్ చేసేసి దీని లోపల ముందు ఏదైతే మనకి హ్యాంగ్ చేసుకోవడానికి ముందు ఉంటుంది కదా, దానికి కనుక హ్యాంగ్ చేసుకున్నాము అనుకోండి, క్యాలెండర్ అయితే నీట్గా కనిపిస్తుంది. మనం మేకు కొట్టాల్సిన పని లేదు. మనం ఇంట్లో ఎక్కడ కావాలంటే మనకి నచ్చిన ప్లేస్లో ఈ క్యాలెండర్ని అయితే ఈజీగా హ్యాంగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, పుదీనా కొత్తిమీర వాడని వాళ్ళైతే ఎవరు ఉండరు. మెయిన్గా నాన్ వెజ్ ఎక్కువ తినే వాళ్ళైతే కంపల్సరీ పుదీనా కొత్తిమీరనైతే ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇలా మనం ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నప్పుడు తొందరగా కూడా కుళ్ళిపోతూ ఉంటుంది. అలాగే అందులో ఉన్న ఆకులు అనేది పండుబారి పాడైపోతూ ఉంటుంది. అలా కుళ్ళిపోకుండా పండు పండి పాడవకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా మనం మార్కెట్ నుండి తెచ్చుకున్న వెంటనే ఇలా సపరేట్ చేసుకోవాలి. పైనున్న ఆకుల్ని ఇలా గట్టిగా కనుక కిందికి దులిపాము అనుకోండి, అందులో పండిపోయిన ఆకులు కానీ కుళ్ళిపోయిన ఆకులు కానీ అన్నీ కూడా సపరేట్ అయిపోతాయి. తర్వాత ఇలా మంచిగున్న ఆకుల్ని సపరేట్ చేసేసుకొని అడుగున ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోవాలి. తర్వాత మనకి ఒక 2 బౌల్స్లో వాటర్ తీసుకొని ఫ్రెష్ వాటర్, మనం ఏదైతే డ్రింక్ చేసే వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్నే తీసుకోవాలి. తీసుకొని అందులో కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేయాలి. ఈ నిమ్మరసం అనేది యాడ్ చేయడం వల్ల ఈ వేర్లు అనేది ఎక్కువ రోజుల వరకు కుళ్ళిపోకుండా ఉంటాయి. తర్వాత ఈ వేర్లని అందులో మునిగే వరకు పెట్టేసి పైనుండి ఒక క్యారీ బ్యాగ్నైనా లేదు అంటే ప్లాస్టిక్ కవర్ ఏదైనా సరే పైనుండి కవర్ చేసుకోవాలి, గాలి తగలకుండా చూసుకోవాలి. వీటిని కవర్ చేసేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి 15 to 20 days ఉన్నా సరే కొత్తిమీర కానీ పుదీనా కానీ పాడవకుండా ఉంటుంది. మెయిన్గా నిమ్మరసం అనేది యాడ్ చేయడం వల్ల వేర్లు అనేది కుళ్ళిపోకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం ఇలా స్టోర్ చేయడం వల్ల మనకి 15 to 20 days అయితే ఫ్రెష్గా ఉంటుంది. చాలామంది డబ్బాలో వేసి స్టోర్ చేస్తూ ఉంటారు. అలా స్టోర్ చేయడం వల్ల ఒక్క ఆకు పండు పండినా ఏదైనా అందులో వేర్లు అనేది కుళ్ళిపోయినా సరే మిగతావన్నీ పాడైపోతాయి. ఇలా చేయడం వల్ల మనకి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. మనకి తక్కువ ప్రైస్ ఉన్నప్పుడు ఎక్కువ క్వాంటిటీ కనుక ఇలా తెచ్చి స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి కర్రీస్లోకి వేయడానికి కానీ పచ్చడి కానీ ఏదైనా పలావ్ చేయడానికి కానీ చాలా బాగానైతే యూస్ చేసుకోవచ్చు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. లాస్ట్ వీడియోలో ఒకరైతే మెసేజ్ చేశారు మీ వాయిస్ అంతా బాగాలేదనేసి. సో లాస్ట్ వీక్ మొత్తం నాకు కోల్డ్ కాఫ్ ఉండే, బట్ ఏంటి అంటే తప్పకుండా వీడియో అనేది అప్లోడ్ చేయాలి కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను. మేబీ తనకు అలా అనిపించింది కావచ్చు, బట్ ఈ వీడియోలోనైతే వాయిస్ బాగుందని అనుకుంటున్నాను. I hope మీకు వీడియో అనేది నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి.